ఆల్ మెసేజ్ అందరికీ వెళ్ళిపోతుందా? నేను రీల్ చేసి.
ఇప్పుడు మళ్ళీ నీకు కూడా వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
నీకు రాదు కావచ్చు. అన్నిటి వరకు BSNL SIM card
recharge చేసుకో ఏమైంది?
BSNL recharge చేసిన వస్తలేదు. అది ఆల్రెడీ ఫోటో కొట్టిన. ఇవాళ రేపు నెట్వర్క్ అయిపోతుందా? ఎయిర్టెల్కి వెళ్ళిపోతున్నా. ఇన్ని రోజులకు BSNL మంచిగా చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ.
రతన్ టాటా చనిపోయిండు కదా.
అవునా?
రతన్ టాటా.
అంటే?
BSNL founder.
అవన్నీ సిమ్ కార్డ్ అయితే కొట్టేసుకుని ఓడిచిపోయింది. అందుకు హైదరాబాద్కి వెళ్ళిపోయింది.
వస్తారు, వ్యూవర్స్ వస్తారు ఖచ్చితంగా. ఇంకొక రోజు జస్ట్ ఇట్లా లైవ్ పెట్టి నా 5 నిమిషాలకి 10 మంది సబ్స్క్రైబర్ వచ్చారు తెలుసా? రావాలి మరి. ఈరోజు ఏమైంది?
జోకులు ఏమైనా వాళ్ళతో?
ఏ జోకు లేదు, సీరియస్గానే మాట్లాడతా. కొంచెం మంచిగా మాట్లాడతా. జోకులు వేసి ఎవరు వింటారు భయ్?
ఎక్కువ అసలు.
అవునేమో, ముక్కులు అసలు.
నాకు
ఇలా ట్రైపాడ్ ఉంటుంది, అది తీసుకోవాలి లేకపోతే.
అంటే ట్రైపాడ్ అంటే దేనికోసం?
వీడియో చేస్తాను నేను ఇక్కడ ట్రైపాడే వాడతా.
వేరే కెమెరా?
ఏ కెమెరా? ట్రైపాడ్, అది లైట్.
కొంచెం కెమెరా తేజ్ రానికి.
అట్లా. What you what? Hi guys.
ఎవరన్నా అయితే కదా అట్లా ఎప్పటి వచ్చేది.
లేదు, ఇది లైవ్ వేరేటోళ్ళు చూస్తారు. బట్ ఇట్లా క్లిక్ చేస్తేనే అట్లా తెలియదు.
చూస్తలే. చూస్తే మనకి పర్సంటేజ్ పడుతుంది కదా.
ఇప్పుడు జస్ట్ మన ఫేస్ అందరికి కనిపిస్తుంది, కానీ వాళ్ళు మన లైవ్ని క్లిక్ చేస్తేనే ఇక్కడ మా వ్యూవర్స్ చూపిస్తుంది. నా లైవ్ను నువ్వు క్లిక్ చేయకుండా నువ్వు మొత్తం లైవ్ మొత్తం చూడొచ్చు.
దేనిలోకి?
యూట్యూబ్లోకి.
అట్లా రాకనే కదా వదిలేసింది. యూట్యూబ్ ఇది ఆగిందేమో కరెక్ట్. మళ్ళీ యూట్యూబ్ మనం కూడా.
హాయ్, వచ్చిన వారికి హాయ్. వచ్చిన వారు లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్, రిక్వెస్ట్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మన పాత సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేయండి. Hi hi hi, like ఇచ్చినందుకు thank you. అలాగే కామెంట్ చేయండి. మన పాత సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేయండి. కొత్త కొత్త వారైతే మనకి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్, కామెంట్ చేయండి.
హాయ్ అండి, హాయ్ హాయ్. వచ్చిన వారికి thank you. మన ఛానల్కి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే మనకు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి. పాత వారైతే మనకి కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, ఆల్ ఆఫ్ you hi. అందరు తిన్నారా? Comment, subscriber please. మన ఛానల్ నుండి చాలామందికి హెల్ప్ చేస్తున్నాం. అలాగే అందరికీ హెల్ప్ జరగాలని మీరు కూడా కోరుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. 6 మెంబర్స్ ఉన్నారు, ఒక లైక్ మాత్రమే వచ్చింది ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి ప్లీజ్. మన ఛానల్ తరపు నుండి చాలామందికి చాలా హెల్ప్ జరుగుతుంది కాబట్టి మీరు కూడా మన ఛానల్ని హెల్ప్ జరగాలని కోరుకుంటే మాత్రం మనకి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు చేయాల్సిన మనకి సపోర్ట్ ఏం లేదు. ఫస్ట్ మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి లైక్ ఇస్తే చాలు. మీ సపోర్టివ్గా మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా. లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. మన KGR helping nature channel ఇది ఓన్లీ హెల్పింగ్ నేచర్ కోసం వాడే ఛానల్ కాబట్టి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వాలి ప్లీజ్. వచ్చిన వాళ్ళందరూ కూడా మనకు లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్. 14 మెంబర్స్ ఉన్నారు, బట్ 1 లైక్ మాత్రమే వచ్చింది ప్లీజ్. అందరూ లైక్ ఇవ్వాలి, మీ సపోర్టివ్గా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి ప్లీజ్. 70 మెంబర్స్ వచ్చారు. హాయ్ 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 హాయ్, అందరికీ హాయ్. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి. జస్ట్ 70 మెంబర్స్ ఉన్నారు. 70 సబ్స్క్రైబ్ ఇస్తే మాత్రం నేనంటే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ప్లీజ్. వచ్చిన వారందరూ సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ ఇవ్వండి, మన ఛానల్కి కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ప్లీజ్ అండి ప్లీజ్, అందరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వాలి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అవ్వండి, పాత సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. 13 మెంబర్స్ ఉన్నారు, లైక్ మాత్రం ఇవ్వట్లేదు బ్రోస్. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వచ్చుగా, లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయొచ్చుగా ప్లీజ్. 13 మెంబర్స్ ఉన్నారు. ఇది మన హెల్పింగ్ నేచర్ ఛానల్ కాబట్టి మీరు సపోర్ట్ చేయాలి బ్రో ప్లీజ్. లైక్ ఇవ్వండి ఫస్ట్.
Oh, what happened bros? ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు, లైక్ ఇవ్వడం లేదు. Why bro? వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనకు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఛానల్ తరపు నుండి చాలామందికి చాలా హెల్ప్ జరుగుతుంది కాబట్టి మీ సపోర్టివ్గా మనకి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ లైక్ ఇవ్వండి, ఇక్కడ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. ఏంటి బ్రో, ఎలా ఉన్నారు? హాయ్ బ్రో, నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను బ్రో. మీరు ఎలా ఉన్నారు బ్రో? కిషోర్ కిట్టు, నేను చాలా బాగున్నాను బ్రో. మీరు ఎలా ఉన్నారు బ్రో? బాగున్నారా? తిన్నారా బ్రో? లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన హెల్పింగ్ నేచర్ ఛానల్ నుండి మళ్ళీ ఎవరికైతే హెల్ప్ చేస్తానో ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది ప్లీజ్. అంత కుశలం. మీరు తిన్నారా? నేను తిన్నాను. లేదు లేదు బ్రో, నేను ఇంకా తినలేదు, ఇంటికి వెళ్ళలేదు. ఇక్కడ షాప్ దగ్గర ఉన్నాను, బయట ఉన్నాను బ్రో. నేను ఇంకా ఇంటికి వెళ్ళలేదు బ్రో. మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యారా బ్రో? మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యారా బ్రో? కిషోర్ కిట్టు, కిషోర్ బ్రో, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యారా మీరు? Reply, reply please. New కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కిట్టు బ్రో లాగా అందరూ కూడా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కిట్టు బ్రో, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యారా మీరు? Hi, hi, hi. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్.
3 నెంబర్స్ వచ్చారు. హాయ్ అందరికీ, హాయ్ బ్రోస్. కొత్తగా చూసేవారైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. అలాగే లైక్ కూడా ఇవ్వడం లేదు బ్రో, లైక్ ఇవ్వాలి ఖచ్చితంగా. లైక్ ఇవ్వండి, మీ సపోర్టివ్గా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్ నేను మాత్రం మీ నుంచి ఇంకేమీ ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ లైక్ సబ్స్క్రైబ్ మాత్రమే ప్లీజ్ బ్రో. అలాగే మన ఓల్డ్ సబ్స్క్రైబర్ అయితే లైక్ మాత్రమే చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మనకు సబ్స్క్రైబ్ ఇవ్వాలి బ్రో ప్లీజ్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ ఇస్తేనే మన ఛానల్ ఇంకా కొంచెం హైప్కి వెళ్తుంది. మీ ద్వారా నేను ఇంకా అంటే ఇంకా చాలామంది అంటే చాలామందికి హెల్ప్ చేయగలుగుతాను ప్లీజ్. దానికోసమైనా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ ఇవ్వాలి ప్లీజ్. సబ్స్క్రైబ్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలాగే ప్రజెంట్ అయితే మన ఛానల్లో కామెడీ వీడియోస్ రెగ్యులర్గా రీచ్ అవుతూ ఉంటాయి, రన్ అవుతూ ఉంటాయి. అది చూడండి, హ్యాపీగా ఉండండి బ్రో. బట్ మనకి మాత్రం మీ సపోర్టివ్గా సబ్స్క్రైబ్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి please. Hi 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 hi. వచ్చిన వారు లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా మనకి కామెంట్ చేయండి. మన channel helping nature channel, only helping nature కోసమే వాడుతున్నాను కాబట్టి మీరు మాత్రం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి please. Hi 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 hi. వచ్చిన వారు మన ఛానల్కి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్.
హాయ్ బ్రోస్, వచ్చిన వారు లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. చాలాసేపటి నుంచి ఇట్లా సబ్స్క్రైబ్ అడుగుతున్నాను, బట్ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ ఇస్తున్నారా లేదా తెలియటం లేదు, కామెంట్ కూడా రావట్లేదు ప్లీజ్. హాయ్ బ్రో, వచ్చిన వారు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. చాలాసేపటి నుంచి అడుగుతున్నా, బట్ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ ఇవ్వడం లేదు, బట్ ఇవ్వాలి మీరు.
वो मैं चेंज कर सकते हो, ठीक है। ये आप देख सकते हैं, यहाँ पर आपको कोई भी सेटिंग आपको नहीं मिलेगी, तो ऐसे सेटिंग को कर आप मैसेज का बैकग्राउंड चेंज कर सकते हो। दोस्तों बैकग्राउंड को चेंज करने के लिए सबसे पहले आपको क्या करना होगा कि एप्लीकेशन डाउनलोड करना पड़ेगा, ठीक है, प्ले स्टोर से। दोस्तों इसका लिंक मैं डिस्क्रिप्शन में दे दूंगा, या तो मैं प्ले स्टोर से डाउनलोड करने का कोशिश भी थोड़ी थोड़ी देर में बता देता हूँ। करने के बाद सीधा दोस्तों ऐप को ओपन कर लेना है, ठीक है। और दोस्तों ओपन करने के बाद यहाँ पर एक टिक मार्क दे देना है और यहाँ पर कंटिन्यू पर क्लिक कर देना है। यहाँ पर सेम तरीके से टिक मार्क दे देना है और कंटिन्यू पर आपको क्लिक कर देना है और यहाँ पर चेंज सेम है सब कुछ, यहाँ पर आपको
హాయ్ బ్రో, వచ్చిన వారికి హాయ్. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. The KGR helping nature channel. మన ఛానల్ ద్వారా చాలామంది అంటే చాలామందికి హెల్ప్ చేయడం జరుగుతుంది, బట్ అలా చాలామందికి హెల్ప్ చేయడం జరుగుతుంది.
और ऐसा कुछ इंटरफेस ओपन हो जाएगा। यहाँ पर आपको
అలాగే మన సబ్స్క్రైబర్స్కి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
देख सकते हैं मेरा जो
ప్లీజ్ మనకి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్.
इसका बना हुआ है।
మన కొత్త ఛానల్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అవ్వాలి. మీ సపోర్టివ్గా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. మీ సపోర్టివ్గా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది చూసి సబ్స్క్రైబ్ అవుతున్నారు, బట్ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి బ్రో. పాత వాళ్ళైతే పాత సబ్స్క్రైబర్స్ పర్లేదు, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.
హాయ్ అండి, హాయ్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. రిక్వెస్ట్ ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మన లైవ్ ఎక్కడి వరకు వెళ్తుందో అనేది మాకు కూడా తెలుసుకోవాలంటుంది ప్లీజ్. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఉంటుంది, బట్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే కామెంట్ చేయండి, లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్ హాయ్, ఇద్దరు వచ్చారు. బట్ వచ్చిన వాళ్ళు మనకి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇది KGR helping nature channel. ఈ ఛానల్లో చాలామంది అంటే చాలామందికి హెల్ప్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్ ద్వారా. ఇది ఛానల్ క్రియేట్ చేసింది ఓన్లీ హెల్పింగ్ నేచర్ కోసం మాత్రమే. ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. హాయ్ అండి, హాయ్. వచ్చిన వారు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. మన ఛానల్ ద్వారా అంటే చాలా అంటే చాలా మందికి హెల్ప్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా మన పాత ఈరోజు మన పాత సబ్స్క్రైబర్స్ వచ్చినట్టు అనిపించడం లేదు. బట్ why, ఏమైంది ఈరోజు మా పాత సబ్స్క్రైబర్కి? కొత్త వాళ్ళు వచ్చారా? వస్తే ఒకవేళ కొత్త వారైతే సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్.
వాట్సాప్ చదివి వినిపించే SMS. WhatsApp SMS చదివి వినిపించే. ఒకటి చెప్పాలంటే ఒకటి చెప్తాను తల్లి.
డీటెయిల్స్ ఏదే.